నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రామడుగు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జవ్వాజి హరీష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జవ్వాజి హరీష్ ఎంపీపీ రామడుగు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ జెడ్పీటీసీ స్థాయి నుండి పదిహేడు సంవత్సరాల కాలంలో ప్రతిపక్షాల నుండి ఎదురైన ఎన్నో అనుభవాలను ఎన్నో ధిక్కారాలను ఎదిరించి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన జననేత రేవంత్ రెడ్డి గారు అన్నారు.
Long live, long live, long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు రామడుగు మండలంలో మండల కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు సంతోషంగా ప్రజల మధ్యలో రామడుగు మండల కేంద్రంలో ప్రజల మధ్యలో జరుపుకోవడం సంతోషదాయకంగా ఉంది. మరి ఈరోజు వివిధ గ్రామాల నుంచి విచ్చేసి రేవంత్ రెడ్డి అనగానే ఒక రకమైనటువంటి నమ్మకం, ఒక రకమైనటువంటి ఆనందం ఆనందంతో కార్యకర్తలు కేరింతల మధ్యలో ఈరోజు స్వీట్ల పంపిణీ చేసుకొని ఆయన యొక్క జన్మదినాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఆయన భవిష్యత్తు కాలంలో ఇంకా ఎన్నో పదవులు అధిరోహించి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచి సుఖశాంతులతో ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఆయనను అందరం ఈరోజు దీవిస్తూ ఉన్నాం. Thank you. Ramadugu మండల కాంగ్రెస్ పక్షాన ఈరోజు కార్యక్రమం చేసినాం. రామడుగు మండల కాంగ్రెస్ కార్యకర్తలందరం ఈరోజు కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యాభై ఏడవ పుట్టినరోజు ఘనంగా అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఇలాగే ఇంకెన్నో పుట్టినరోజులు చేసుకొని మన రాష్ట్రాన్ని ఇంత చక్కగా ఇంత అభివృద్ధిగా పాలిస్తున్న మన రేవంత్ అన్నకు మా రామడుగు తరపున ప్రత్యేక ధన్యవాదం తెలియజేస్తూ మరెన్నో పుట్టినరోజులు చేసుకొని ఇంకా పెద్ద పదవులు అధిరోహించాలని చెప్పేసి అని మా రామడుగు మండల కాంగ్రెస్ పక్షాన కోరుకుంటూ జై రేవంత్ అన్న.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రామడుగు మండల కేంద్రంలో అత్యధిక సంఖ్యలో కార్యకర్తల మధ్యలో పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. రేవంత్ రెడ్డి అంటేనే కష్టానికి నిదర్శనం. కష్టపడుకుంటూ తనను చూస్తే ఒక కార్యకర్త నుండి కష్టపడుతూ కష్టపడుతూ ముఖ్యమంత్రి దాకా వచ్చిండు కాబట్టి తను విజన్ ఉన్న లీడర్ కాబట్టి రాబో రోజుల్లో ఇంకా అత్యధికమైన స్థానంలో రేవంత్ రెడ్డి గారిని చూడాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని అందరం వ్యక్తం చేస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.